డీలిమిటేషన్ వరకు అన్నా వెయిట్ చేస్తే బాగుంటుంది. సరే, ఇది కుట్రనా లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేది పక్కన పెడితే, రాకేష్ గారి మాటల్లో పాపం అక్కడ ఉన్నటువంటి వర్మ గారు సమస్యలను ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లే క్రమంలో ఇవన్నీ చేస్తున్నారు. సో ఆయన ఏమో పర్ఫెక్ట్గానే ఉన్నారు, YCP లాంటివన్నీ చేస్తుంది, మిగతా వాళ్ళు ఎవరో సోషల్ మీడియాలో హడావుడి చేస్తున్నారని కూడా ఆయన చెప్తున్నారు. ఓకే రైట్. శివభారత్ గారు, ఏంటి మరి పిఠాపురం పరిస్థితి ఏంటి? వర్మ గారేమో వెళ్తున్నారు, ఆయన పోటీ చేయాలని అక్కడ ఉన్నటువంటి జనాలు కోరుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు నేను అభివృద్ధి చెందుతున్నాను, పవన్ సంకల్పంతో పిఠాపురం మారుతుంది అని చెప్పేసి భారీ ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇంకో పక్క ఏమో అసలు ఏమీ జరగట్లేదు, మురికి కాలువలు కూడా లేదు అని చెప్తున్నారు. సో ఆయన చెప్పే మాటలకు ఏం చెప్పేటువంటి మాటలను తీసుకొచ్చి వైఎస్ఆర్ Congress పార్టీ సోషల్ మీడియాలో హడావుడి చేస్తుంది. ఏంటి కన్ఫ్యూజన్?
రాజుగారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి అలాగే Prime9 వీక్షకులకి గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు వర్మ గారు ఇందాక రాకేష్ గారు చెప్తున్నారు, అందులో తప్పేం లేదు. ఆయన సమస్యని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళడం కోసం, హైలైట్ చేయడం కోసం, అది తీసుకెళ్ళడం కోసం చెప్పారు అని మేము దీన్ని స్వాగతిస్తున్నాం. ఎందుకంటే స్వపక్షంలోనే విపక్షం కదా, కాబట్టి ప్రతి TDP నాయకులు కానీ, Janasena నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ ఉన్న చోట ప్రతి ఒక్కళ్ళు ఇలాగే స్పందించి అక్కడ ఆయా నియోజకవర్గాల్లో అధికారులు సరిగ్గా పనిచేయకపోతే అన్ని వెలికి తీసి ఇట్లాగే చేసే చేయడంలో తప్పు లేదు అని చెప్పి రాకేష్ గారు చెప్పడం నాకు బాగా నచ్చిందనమాట. ఎందుకంటే ఇన్నాళ్ళు ఏంటంటే కొంతమంది మేము Janasena నాయకులు కొంతమంది కొంచెం తటపటాయించారు. ఎందుకంటే కొన్ని ఏరియాస్లో కొన్ని నియోజకవర్గాల్లో పనులు జరగకపోయినా ఎందుకు మా అధినేత ఏమో కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఎలాంటివి చేయకూడదు, కూటమిని నీరు కార్చేలాగా ఎలాంటి వ్యాఖ్యలు చేయకూడదు, ఎలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పి ఒక క్రమశిక్షణతో ఉన్నారు. కాబట్టి కొంతమంది Janasena నాయకులు కొంచెం పనులు జరగపోయినా లేకపోతే ఇబ్బందులు గురవుతున్నా కూడా ఎవరు నోరు ఎత్తని పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పుడు రాకేష్ గారు చెప్పిన మాటలు చాలా స్ఫూర్తినిస్తున్నాయి. ఇప్పుడు అలాగా నోరు మెదపాల్సిన అవసరం సైలెంట్గా ఉండాల్సిన అవసరం లేదు. నియోజకవర్గంలో సమస్యలను ఎత్తి చూపడం తప్పు కాదు. సో ఆ నాయకుల్ని కించపరిచినట్టు కాదు, అది కూటమికి సంబంధం లేదు. ఇప్పుడు ఒక పని జరగలేదన్నప్పుడు నిలదీయొచ్చు అని చాలా మంచి సూచన చేశారు. దానికి నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఎందుకంటే కొంతమంది Janasena నాయకులు కూడా ఇదే మదన పడతా ఉన్నారు, మా నియోజకవర్గాల్లో సరిగా పనులు జరగట్లా, కొంతమంది TDP ఎమ్మెల్యేలు కానీ మిగతా ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా కొంత ఇబ్బందులు పడుతున్నాము, మాకు అవ్వట్లేదు పనులు. పైన ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ వ్యవస్థ నుంచి నిధులు కేటాయించినా కూడా ఈ సకాలంలో అయ్యేలాగా ఎమ్మెల్యే చొరవ తీసుకోవట్లేదు, కొన్ని రోడ్లు వేయలేకపోతున్నాం, కొన్ని చేయలేకపోతున్నాం అని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేల సహకారం నశిస్తుంది అని చెప్పి కొంతమంది నాయకులు కొంచెం బాధపడతా ఉన్నారు. అలాంటి వాటికి రాకేష్ గారు ఇచ్చిన సూచన చాలా పనిచేస్తుంది.
అంటే ఇప్పుడు పిఠాపురంలో కూడా అలాంటి పరిస్థితి ఉందా మరి?
మీరెవరు
సరే, రాకేష్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి పిఠాపురంలో కూడా పవన్ కళ్యాణ్ గారు పనులు చేయలేకపోతున్నారు, ఆయన నిధులు విడుదల చేసినా సరే అవి సకాలంలో అందట్లేదు. కాబట్టి వర్మ గారు క్వశ్చన్ చేయాల్సిందే, పవన్ కళ్యాణ్ గారు ఆలస్యం చేస్తున్నారు అని శివపార్వతి గారు అంగీకరిస్తున్నారు మరి అయితే?
ఇప్పుడు అక్కడ పిఠాపురమా లేకపోతే ఇంకో పురమా అని కాదు. ఇప్పుడు వర్మ గారు అక్కడికి వెళ్ళి ఇప్పుడు నిధులు ఆలస్యం అవుతుందో పని జరగలేదు అంటే ఆయన ఏదో ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారి దగ్గర తీసుకొని వెళ్ళి అయ్యా ఇలా నిధులు శాంక్షన్ అయినా.
దానికి ఇంటర్నల్ మీటింగ్స్ ఉంటాయండి. కూటమిలో ఉన్నప్పుడు కొన్ని ఇంటర్నల్ మీటింగ్స్ ఉంటాయి. ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాలి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ఈ అమౌంట్లు రావట్లేదంటే అని చెప్పి చెప్పాలి.
రాజుగారు నన్ను చెప్పనీయండి.
అంతేగాని అక్కడికి వెళ్ళిపోయి మీరు ఈసారి వైఎస్ఆర్ Congress పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వెళ్తే ఒక పాప వచ్చి ముద్దు పెడితే ఏమో షో చేశారంటారు.
నేను అదే చెప్పబోతున్నాను. ఏంటి నన్ను
అదే పిఠాపురం వర్మ గారు వెళ్తే అక్కడ ఒక మహిళ వచ్చి అయ్యా నువ్వు పోటీ చేయాలంటే మాత్రం అది లేదు లేదు అది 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 వేరే అనేసి మీరే చెప్తారు.
<chuckles>
దేన్ని పరిగణలో తీసుకోవాలి చెప్పండి, మీరే చెప్పండి.
ఇప్పుడు నేను దాన్ని ఏకీభవించిన అది మాట్లాడబోయే లోపు మీరే ఏదో నన్ను మధ్యలో డిస్టర్బ్ చేశారు.
సరే సరే చెప్పండి మేడం. యా యా లేదు లేదు చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు కలెక్టర్ గారిని అడగాలి అనుకుంటే వర్మ గారు వీడియోలు చేసి బీభత్సంగా అక్కడికి వెళ్ళి అయ్యా నువ్వు మళ్ళీ నువ్వే రావాలి, అయ్యా మళ్ళీ నువ్వే గెలవాలని అనరు. అది పూర్తిగా పబ్లిక్ స్టంట్ లాగే వెరీ క్లియర్ గా కనిపిస్తుంది. సో అంటే ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఆమోదం అయిన నిధుల గురించి ఆయన మళ్ళీ వెళ్ళి దాన్ని ఒక ఇది చేశారు అంటేనే అక్కడ చాలా మందికి అక్కడున్న లోకల్ ప్రజలు యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి. సో అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కలెక్టర్ గారిని అడగొచ్చు ఆయన. ఎలాగా ఇప్పుడు ఇందాక రాకేష్ గారు చెప్పిన దానికి బట్టి అందులో తప్పేం లేదు, పెద్దది భూతద్దంలో చూడట్లేదు. ఓకే మళ్ళీ నువ్వే రావాలి, నువ్వు ఉండాలి, నువ్వు ఉండంటేనే సమస్యలు తీరుతాయి అని చెప్పి ఒక పెయిడ్ ఆర్టిస్ట్ లాగా ఒక ఆవిడ చెప్పి పెట్టి మాట్లాడించటం అదంతా అక్కడ ఇక్కడ ఎలా ఉంటదంటే కూటమిలో కొన్ని మనోభావాల మీద ఆధారపడి ఉన్నది పార్టీ. సో ఎక్కువ మంది పవన్ కళ్యాణ్ గారు మాట శిరోధార్యంగా పాటించే యువత ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళ భావోద్వేగాలు మనోభావాలు నొచ్చుకోకుండా వ్యవహరించటం కూడా కూటమి నేతల బాధ్యత, అందరి బాధ్యత. అది మేము మా యొక్క Janasena పార్టీకే కాదు, బీజేపీ TDP అందరి బాధ్యత. అలా సమిష్టిగా ఉంటేనే అది ఒక ఫ్రూట్ఫుల్ గా ఉంటది, సక్సెస్ఫుల్ గా ఉంటాము. లేదు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ లాంటి వాళ్ళు ఇంకెవరో ఇంకెవరో మధ్యలో వచ్చేసి ఇష్టానుసారంగా మాట్లాడటానికి అవకాశం ఉంటది. ఇప్పుడు వర్మ గారు అక్కడేమి మనం జగ్గయ్య చెరువును పట్టించుకోకుండా పవన్ కళ్యాణ్ గారు ఏమి నిర్లక్ష్యంగా లేరు. మా ఫిబ్రవరి 2 ఫిబ్రవరి నెల 15వ తారీఖే పార్టీ పేజ్ నుంచి ఈ జగ్గయ్య చెరువుకు సంబంధించిన నిధులు కోసం ఆమోద ముద్ర వేశామని చెప్పి ఒక ట్వీట్ చేయడం జరిగింది.
అవును.
అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా ఆయన అప్డేట్ అవ్వకుండా అక్కడేదో జరిగిపోతున్నట్టు, ఏం అవ్వనట్టు, సమస్యలే పట్టించుకోనట్టు ఆయన దాన్ని ఖచ్చితంగా చూపించటం అది ముమ్మాటికి తప్పే. నేను పార్టీ అధికార ప్రతినిధిగా ఈ విషయం చెప్పట్లా, నేను ఒక వ్యక్తిగతంగా ఒక కార్యకర్తలాగా, ఒక నాయకుడిని ఫాలో అయ్యే కార్యకర్తలాగా నేను మాట్లాడుతున్నా.
Okay.
ఎందుకంటే నేను అధికార ప్రతినిధిగా ఎందుకు చెప్పట్లేదంటే, మా నాయకుడు మాకు క్లియర్గా ఆదేశాలు ఇచ్చారు.
Yeah okay
కూటమిని విచ్ఛిన్నం చేసే మాటలు ఎవరు మాట్లాడినా నేను సహించను, క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాను.
okay
కాబట్టి నేను ఇది నా వ్యక్తిగత అభిప్రాయం తప్పితే పార్టీ లైన్ కాదు.
okay madam.
నేను అసలు పార్టీ దీని గురించి స్పందించమని కూడా చెప్పలేదు.
అలాగే.
కానీ అది దాటి నేను స్పందిస్తున్నానంటే అర్థం ఇది ఒక వ్యక్తిని కార్నర్ చేయడానికి కేవలం ఒక స్టంట్ లాగా వేసిన స్కిట్ లాగే కనిపిస్తుంది.
ఓకే ఓకే మేడం. అదే మీ మనోభావాలు, అదే ఇక్కడ మీ మనోభావాలకు సంబంధించినటువంటి అంశాలు కొంచెం ఇబ్బంది పడ్డాయి కాబట్టి సో మీ పర్సనల్ ఒపీనియన్ చెప్పారు.
ఆయన ఒకవేళ మాట్లాడాలనుకుంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చు.
ఎస్, అవును అవును.
అది పబ్లిక్ గా ఓపెన్ గా అదేదో పబ్లిక్ డొమైన్ లో హడావుడి చేయాల్సిన అవసరం లేదు. హడావుడి చేస్తున్నారంటే మీన్స్ ఈ వాంట్ publicity.
Okay madam.
నేను ఉన్నా నన్ను గుర్తించండి, అంతా Pawan Kalyan గారు క్యాప్చర్ చేసేశారు, నాదేంటి నా రోల్ ఏంటి ఇక్కడ అనే ఒక బాధ ఆయనలో కనిపిస్తుంది.
Yeah okay.
కాబట్టి అభద్రతా భావంతో ఆయన ఏదో చేశాను, నేనేదో సమస్యల పరిష్కారం, ఆయన కూడా ఇదే సమస్య ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం చేశారు?
ఖచ్చితంగా అవును. Okay madam. Yeah
ఆయన ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలు ఉన్నారు.
okay కరెక్టే.
పిఠాపురం నియోజకవర్గానికి ఆయన ఏం చేశారు?
ఇప్పుడు ఆ జగ్గయ్య చెరువు అనేది 30 ఏళ్ళుగా పాపం కనీసం అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడితే వాళ్ళు ఎంత ఆవేదన చెందుతున్నారో చూసాం 30 ఇయర్స్గా.
పవన్ కళ్యాణ్ గారు వచ్చిన 10 నెలల్లో.
మరి పిఠాపురం ఎమ్మెల్యేగా వర్మ గారు మధ్యలో 30 ఇయర్స్లో 5 ఏళ్ళు ఉన్నారు కదా ఆయన.